ఎస్ రవికిరణ్ గారు, సో విన్నాం స్వరూపదేవి గారి మాటలు విన్నాం. అంటే ఇది ఆమె ఒక్క ఆవేదనే కాదు, చాలా మంది జన సైనికుల ఆవేదన. ఎందుకంటే ఆ పార్టీలు అన్నాక రాజకీయ పార్టీలను గెలుపోవటంలో కామన్గా వస్తూ ఉంటాయి. ఒకసారి ఒకరు గెలవచ్చు, ఇంకొకరు ఓడిపోవచ్చు.
అవునండి
కానీ అసలు మీ పార్టీ గుర్తింపు ఉందా, ముందు మీ పార్టీ ఉందా లేదో చూసుకోండి. ఇలాంటి ఎన్నో అవమానాలు గత పదేళ్ళుగా మేము పడుతూనే ఉన్నాం, భరిస్తూనే వచ్చాం. సో దానికి ఓట్ల రూపంలో సమాధానం చెప్పి వేళ ఆ ఏ రాజకీయ పార్టీకి లేనంత స్ట్రైక్ రేట్ ఇచ్చి ఒక చారిత్రక విజయం అందించారు. సో ఇదే మాకు సమాధానం అంటే ఆవిడ చెప్తున్నారు. అంటే ఎలా చూడాలి సార్? అంటే ఇక్కడ దీని నుంచి మనం ఎలా స్ఫూర్తి తీసుకోవచ్చు?
సతీష్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభ సాయంత్రం అండి.
నమస్తే, చెప్పండి.
కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రాంతీయ పార్టీగా గుర్తింపునిస్తూ, అలాగే శాశ్వతంగా గాజు గ్లాస్ సింబల్ని వారికి ఎలకేట్ చేసిన సందర్భంగా ఆ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ఆ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఏ పార్టీకైనా అండి సతీష్ గారు, ఆ సింబల్ అన్నది ఒక ఆయువు పట్టు. సింబల్ అన్నది మారకుండా స్థిరంగా ఉండాలి. అలాగే ఓటర్ వెళ్ళినప్పుడు ఓటర్కి మెదడులో నానుకుపోవాలి.
ఎస్.
సింబల్ సరిగ్గా వెళ్ళని కారణంగా ఓట్లు సరిగ్గా పడవు. పడకపోతే ఆ రాజకీయ పార్టీ యొక్క భవిత తారుమారైపోద్ది. సో నిద్రలో లేపినా సరే symbol, Bharatiya Janata Party symbol అంటే ఏంటి? కమలం. అలాగే janasena symbol అంటే ఏంటి? గాజు గ్లాసు. చక్కగా చెప్పాలి. అలా వెళ్ళాలని ప్రతి రాజకీయ నాయకుడు, పార్టీ అధినేత, కార్యకర్తలు కృషి చేస్తారు. అందుకని ఎలక్షన్ లో కూడా ప్రతి నరేంద్ర మోడీ గారిని చూస్తే ఎప్పుడు ఇక్కడ పెట్టుకుంటారు సింబల్, ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ లో. సో అక్కడ పెట్టుకుంటారు. ఆయన ఆయన ఉన్నప్పుడు మీటింగ్ లో అన్ని ఛానల్స్ లో, యూట్యూబ్ లో వస్తా ఉంటది. వస్తా ఉన్నప్పుడు సింబల్ వెళ్ళాలి ప్రజల్లోకి.
కానీ డెఫినెట్గా అంటే రవికిరణ్ గారు గా ఎస్ అంటే మీరు చెప్పినట్టుగా పార్టీకి సింబల్ ఎంత ముఖ్యమో ఆల్రెడీ జనసేనకి ఈసీ నుంచి అధికారికంగా రాకపోయినా జనసేన అంటే గాజు గ్లాస్ అనేది ఎప్పుడు నాటుకుపోయింది ప్రజల్లో బలంగా, అది కూడా చాలా బలంగా నాటుకుపోయింది.
నరేంద్ర మోడీ ఫేస్ వెళ్తే సరిపోదు. అంటే దీంట్లో సమస్యలు అండి, మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా చూసాం కదా, అనేకమైన కోర్టు కేసులకు వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు సమస్య, ఇప్పుడు తేడా ఏంటంటే ప్రేక్షకులు కూడా అర్థం అవటానికి, ఇప్పుడు ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ మనం పెట్టాలి అంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు.
అవును అవును ఎస్
అది ప్రజా ప్రాతినిధ్య చట్టం nineteen fifty one section twenty nine A ప్రకారం ఆ యొక్క ఫార్మాట్ లో మనం ఎఫిడవిట్ రిజిస్టర్ చేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఇస్తే ఆ యొక్క చట్టం ప్రకారం ఉందా లేదో చూసుకుంటారు. చట్టం ప్రకారం ఉంటే యాక్సెప్ట్ చేసి that will be the registered party.
Yes.
దేశంలో అండి మూడు వేల దగ్గర దగ్గర రిజిస్టర్డ్ పార్టీస్ ఉన్నాయి. కాకపోతే రిజిస్టర్ అయిపోయినంత మాత్రాన ఇది రికగ్నైజ్ గుర్తింపు ఉన్న పార్టీలు కాదు.
అవును.
ఒక పార్టీ గుర్తింపు పొందాలి అంటే చూడండి, Election Commission of India the election symbol reservation allotment order nineteen sixty eight ఇది ఇది Election Commission of India order. ఈ ఆర్డర్ ప్రకారం నియమ నియమావళి ఉంటుంది. ఆ నియమావళిని నియమాల ప్రకారం పాటిస్తే రిజల్ట్స్ వస్తే అది గుర్తింపు పొందిన పార్టీ అవుతుంది.
అవునంటే సిక్స్ పర్సెంట్ ఓటింగ్ ఉంటుంది.
ఇప్పుడు ఉదాహరణకి ఒక రాష్ట్రంలో ఒక ఒక పార్టీ రాష్ట్రంలో
ఎస్ ఎస్ ఆరు శాతం ఓటింగ్ ఓట్ షేర్ రావాలి, అండ్ రెండు అసెంబ్లీ కానీ ఒక ఎంపీ స్థానం కానీ ఇవి గెలిస్తే దానికి ఆ క్రైటీరియా ఉంటుంది కదా. ఆ criteria
అదే అండి, మనం మనకు ప్రజలకి మనకు ప్రజలకి అర్థం, మీకు నాకు తెలిస్తే సరిపోదు కదా, ప్రజలకు కూడా తెలవాలి కాబట్టి చెప్తున్నాను.
yes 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 yes
ఒక రికగ్నైజ్ ప్రాంతీయ పార్టీ రికగ్నైజ్ అవ్వాలంటే ఆరు శాతం ఓట్ల ఓట్లు ప్లస్ రెండు అసెంబ్లీ స్థానాలు గెలవాలి.
అవును.
లేకపోతే లోక్సభ ఎన్నికల్లో ఆరు శాతం ఓట్లు ప్లస్ ఒక లోక్సభ స్థానం గెలవాలి. అలా అయితేనే అది గుర్తింపు పొందిన పార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో జనసేనకి ఐదు పాయింట్ ఐదు మూడు పర్సెంటేజ్ వచ్చింది. అలాగే ఒకే ఒక అసెంబ్లీ గెలిచారు, అందుకనే దానికి గుర్తింపు రాలేదు. ఇప్పుడు గుర్తింపు వస్తే అడ్వాంటేజెస్ ఏంటి? శాశ్వతంగా సింబల్ ఎలకెట్ అయిపోతుంది, శాశ్వతంగా సింబల్ ఎలకెట్ ఒకటి. రెండు, ఎలక్షన్ ఇది స్టార్ క్యాంపెయినర్, స్టార్ క్యాంపెయినర్స్ నలభై వరకు మనం పెట్టుకోవచ్చు. నలభై వరకు ఆ యొక్క ఖర్చు అభ్యర్థి ఖర్చులకు రాదు, అభ్యర్థి ఖర్చులు రాదు. మూడు, అతి ముఖ్యం ఎలక్ట్రల్ రోల్స్, ఓటర్ ఓటర్ లిస్టులు. ఓటర్ లిస్టులు రెండు సెట్లు ఇస్తారు రికగ్నైజ్ పార్టీకి, వేరే వేరే వాళ్ళకి ఎవరు రిజిస్టర్.
అవును.
ఓటర్ లిస్ట్ చాలా కీలకం. మన ఓటు ఉందా లేదా చూసుకోవాలి, మన పోలింగ్ బూత్ కమిటీ ఏంటి, మన పోలింగ్ బూత్ అధ్యక్షుడు ఏంటి, ఓటు ఉందా లేదా అది ఉంటుంది. నాలుగు, election commission of India call చేసే ప్రతి మీటింగ్ కి రికగ్నైజ్ పార్టీ పిలుస్తారు, గుర్తింపు పార్టీని పిలుస్తారు. గతంలో మీకు గుర్తు చేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు election commission of India Pawan Kalyan గారు పిలవలేదు, అప్పుడు వేరే దాంట్లో వెళ్ళారు, అప్పుడు చాలా ఇష్యూ అయింది. మన మీడియాలో కూడా ఆయన ఎందుకు పిలిచారు, గుర్తింపు రాలేదు కదా అది అన్నారు. సో అలాగే అలాగే జిల్లాలో కూడా కలెక్టర్ రివ్యూ కండక్ట్ చేస్తారు ఎలక్షన్ సంబంధించి, అప్పుడు కూడా గుర్తింపు ఉన్న పార్టీలే పిలుస్తారు, అది జాతీయ గుర్తింపు కానీ రాష్ట్ర గుర్తింపు కానీ. సో ఇలాగా వెసులుబాట్లు ఉంటాయి గుర్తింపు. అలాగే జాతీయ స్థాయిలో గుర్తింపు పార్టీ వేరే క్రైటీరియా ఏంటి, టూ పర్సెంట్ సీట్స్ గెలవాలి అంటే మూడు రాష్ట్రాల్లో పదకొండు లోక్సభ స్థానాలు, పదకొ మూడు రాష్ట్రాల్లో కలిపి పదకొండు గెలవాలి.
అవును.
అలాగే చూసుకుంటే దేశంలో ఇప్పటి వరకు ఐదారు జాతీయ పార్టీలు, బీజేపీ, కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇలాగ ఐదారు ఉన్నాయి. మిగతా ఒక ముప్పై వరకు ప్రాంతీయ పార్టీలు, ఇప్పుడు వైసీపీ, టీడీపీ, ఇప్పుడు జనసేన, లేకపోతే మన పక్క పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి టిఆర్ఎస్, బీఆర్ఎస్, ఇవన్నీ ప్రాంతీయ పార్టీ ముప్పై వరకు ఉన్నాయి. సో ఇది అడ్వాంటేజ్. సో ఇప్పటి నుంచి ఇంకెవరు జనసేనని మీకు గుర్తింపు ఇంకా లేదు, మీ గాజు గ్లాస్ ఉండుతూ ఉండదు, గాజు గ్లాస్ కోసం కోర్టుకు వెళ్ళాలి, ఆ కేసు వేయాలి, హైకోర్టుకి వెళ్ళాలి, సుప్రీం కోర్టుకి వెళ్ళాలి అని హేళన చేసే అవకాశం ఉండదు. ఇది ప్రతి రాజకీయ పార్టీకి అత్యంత కోరుకునేది ఏంటంటే మనకు గుర్తింపు రావాలి, మనకి శాశ్వతంగా ఒక సింబల్ ఉండాలి, మనం అందరితో పాటు గుర్తింపు పార్టీతో మనం పిలవాలి అనేది ప్రతి పార్టీ అధినేతగా, ప్రతి పార్టీ నాయకులు, కార్యకర్తల అభిలాష.
ఎస్
ఆ రకమైనటువంటి కేటగిరీలో ఈరోజు జనసేన వచ్చినందుకు మరోసారి అభినందనలు, శుభాకాంక్షలు.
డెఫినెట్గా అండి, ఎందుకంటే ఎస్ డెఫినెట్గా మీరు చెప్పినట్టుగా గత ఎన్నికల్లో ఎన్ని ఇష్యూస్ ఫేస్ చేస్తారో, కోర్టు కేసులు కావచ్చు, చాలామంది ఆ గుర్తు కోసం అభ్యర్థించడం కానీ ఇలా రకరకాలుగా కాంపిటీషన్స్ అనేవి ఎన్నికలప్పుడు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఈ గుర్తుని బేస్ చేసుకుని ఎన్ని రకాల రాజకీయాలు నడిచి మనం చూస్తుంది కాదు. ఇక మీద ఏంటంటే ఇంకా ఎవరికి కూడా ఈ గ్లాసు గుర్తు ఎవరికి కేటాయించే అవకాశం ఉండదు. గుర్తింపు పొందిన పార్టీ కాబట్టి ఒక గాజు గ్లాస్ అనేది ఒక జనసేన పార్టీకి పరిమితమై ఉంటుంది. సో ఆ ఇష్యూ అనేది తీరిపోతుంది. మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా వ్యాలిడ్గా కనిపిస్తుంది. రైట్ అండి. ఎస్, ఇక మాధవరెడ్డి గారు, సో మీరు ఎలా